నమస్కారం, right nine media speed bulletin కు స్వాగతం. అంబటి రాంబాబు మూడవ కూతురు శ్రీజ అమెరికా నుండి ఒక వీడియో విడుదల చేశారు. మా ఇంటిపై దాడి వెనుక ఎంపీ పెమ్మసాని హస్తం ఉందన్నారు. అంబటి శ్రీజ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. మా ఇంటిపై దాడి చేసిన వెనుక పెమ్మసాని హస్తం ఉందన్నారు. ఈ రోజు మా ఇంటిపై దాడికి వచ్చిన జనంతో పోలిస్తే నాలుగు రెట్లు మాకు మద్దతుగా వైఎస్ జగన్ తో పాటు నిన్న మా ఇంటికి వచ్చారన్నారు.
నమస్తే అండి, నా పేరు అంబటి శ్రీజ. నేను రాంబాబు గారి మూడో అమ్మాయిని, అమెరికాలో ఉంటాను. అయితే నేను మీ అందరి ముందుకు ఎందుకు వచ్చానో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. మా ఇంటి మీద మూడు రోజుల క్రితం పెద్ద దాడి జరిగింది. అయితే ఈ దాడి ఎలా మొదలైంది? రాంబాబు గారు గుడికెళ్ళి తిరిగి ఇంటికి వస్తుంటే కొంతమంది tdp వాళ్ళు కర్రలు పట్టుకుని, రాళ్ళు పట్టుకుని ఫిజికల్ అటాక్కి వస్తూ థ్రెటన్ చేస్తూ ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది. కొంత బూతు పదజాలం వాడుతూ ఒక మహిళ, అన్ఫార్చునేట్గా దురదృష్టవశాత్తు రాంబాబు గారు అదే మాటని తిరిగి అనేశారు ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో. ఇంటికొచ్చారు, రియలైజ్ అయ్యారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఇంత పెద్ద లీడర్గా ఉండి నా బ్యాలెన్స్ని నేను కోల్పోయి ఉండకూడదు, నేను ఆ మాట అనుండకూడదు అని ఆయనకున్న పశ్చాత్తాపాన్ని చాలా క్లియర్గా వ్యక్తం చేశారు. అయినా వాళ్ళు తృప్తి చెందలేదు. లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకి వేరే ఎజెండాస్ ఉన్నాయి. tdp గూండాలు తండోపతండాలుగా తొమ్మిది నుంచి పది గంటల పాటు నిర్విరామంగా మాట అన్న మనిషి మీద అటాక్ మాత్రమే కాదు, ఆయన కుటుంబం మీద, ఏమీ తెలియని రాజకీయాలతో సంబంధం లేని మా మదర్, మా సిస్టర్స్, వాళ్ళ పిల్లల మీద అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేస్తూ వాళ్ళు కుల ప్రస్తావన కూడా తీసుకుని వచ్చారు. Kapu L dash, Kapu L dash ఇలాంటి మాటలు మాట్లాడుతూ అటాక్.
వరి రైతులు ఆగ్రహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రైతులు తమ వరి పొలాలను రక్షించండి మహాప్రభో అంటూ కలెక్టర్ను కోరుతున్నారు. సముద్ర తీరంలోని ప్రభుత్వ పర భూముల్లో అక్రమంగా తవ్విన రొయ్యల చెరువులను తొలగించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. గురువారం నాడు వరి రైతులందరూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. కోనసీమ రైతు పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఆందోళన కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రొయ్యల అక్రమ చెరువుల వల్ల మురుగునీరు డ్రైన్ల ద్వారా సముద్రంలోకి వెళ్లకుండా వేలాది ఎకరాలలోని వరి పంటకు వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. దీని కారణంగా పొలాలు ముంపునకు గురవుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కూనవరం, రామేశ్వరం మేజర్ డ్రైన్ల నుండి ముంపు నీరు నలభై వేల ఎకరాలలోని వరి పంటకు చేరుతోందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. సముద్ర తీరంలో ప్రభుత్వ పర భూములను ఆక్రమించుకుని తవ్విన రొయ్యల చెరువులను తక్షణం తొలగించాలని రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నేను ఐతాబత్తుల ఉమామహేశ్వరరావు, కోనసీమ రైతు పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిని.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఎందుకు కార్య చేపట్టామంటే రెండు వేల తొమ్మిది నుంచి మేము ఈ సమస్యను ఎదుర్కొంటా ఉన్నాం. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మూడు ప్రభుత్వాలు మారాయి. ఏ ప్రభుత్వం కూడా ఈ సమస్యని అలాగే ఉంచారు. ఇక్కడ మేము ఈ తీర ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తీర ప్రాంతంలో ఉన్నటువంటి మండలాల్లో ఉన్న గ్రామాలందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నాం. ఇప్పటికే రాజోలు నియోజకవర్గంలో మలికిపురం, సఖినేటిపల్లి మండలాల్లో చాలా గ్రామాలు ఉప్పు నీరు పడి నా కొబ్బరి తోటలన్నీ లక్షలాది కొబ్బరి చెట్లన్నీ చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ రామేశ్వరం కూనవరం డ్రైన్ల మీద కూనవరం డ్రైన్ మీద పదహారు వందల యాభై ఎకరం ఆక్రమణ అయిపోయింది స్వాంపు. అలాగే రామేశ్వరం డ్రైన్ మీద నాలుగు వందల ఎనభై ఎకరం ఆక్రమణ అయింది. మొత్తం రెండు వేల మూడు వందల ఎకరం ఆక్రమణ చేసి ఈ ముప్పు నీరు దిక్కుండా చేశారు.
కూనవరం మొగ నుండి రామేశ్వరం మొగ వరకు సిఆర్జెడ్ జోన్లో ఉన్నటువంటి ఆక్రమణలన్నింటినీ తొలగించాలి. అక్కడ ఉన్నటువంటి అక్రమ రొయ్యల చెరువుల్ని డిస్మాండిల్ చేయాలి. తద్వారా ఏదైతే సిఆర్జెడ్ జో జోన్లో ఉన్నటువంటి భూముల్ని సర్వే చేసి హద్దులు నిర్ధారించి నోటిఫై చేసి డీసిల్టింగ్ చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి కోరికతోటి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే సిస్టమ్ని మొత్తం దెబ్బతీశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు జమీందారీ చట్టం రద్దు అయిన తర్వాత పాత తేదీలతోటి అక్రమంగా పట్టాలు సంపాదించి అక్రమ సర్వే నెంబర్లతోటి వన్ బీలు కూడా సంపాదించి భూములన్నింటిని ఆక్రమించి చెరువులు తవ్వారు. దీనివల్ల సుమారు నలభై వేల ఎకరాల పైచిలకు ప్రతి సంవత్సరం పంట నష్టపోతూ ఉంది. కాబట్టి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా ఆపరేషన్ పర్రా అనేటువంటి కార్యక్రమం తీసుకోవాలి. గతంలో కూడా ఆపరేషన్ కొల్లేరు చేసి అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడారు. అదేవిధంగా ఇప్పుడు ఆపరేషన్ పర్రా కార్యక్రమం తీసుకుని ఇక్కడున్న రైతాంగం రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రధానమైనటువంటి విన్నపంతో ఈ కార్యక్రమం మేము జరుపుతూ ఉన్నాం. కూడా లిస్టు త్వరలో మేము సంపాదిస్తాం. ఎందుకంటే ఫీల్డ్ మీదకి వెళ్ళి మేము మీడియా సోదరుల యొక్క సమక్షంలోనే మేము ఫీల్డ్ మీద కూడా వెళ్తాం. అవి కూడా మీ సమక్షంలోనే మేము చూపిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మీ గూగుల్ మ్యాప్లో కొంతవరకు అవగాహన వచ్చేటట్టు చేసాం. వారి యొక్క రైతుల యొక్క వివరాలు కూడా మేము తీసుకొస్తాం. ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వం ముందు పెట్టి న్యాయం చేయమని చెప్పేసి మేము పోరాటం చేస్తాం.
రాజానగరం మండలం జి ఎర్రంపాలెం గ్రామంలో పులి సంచరిస్తున్న ప్రాంతాన్ని ప్రత్యేక రెస్క్యూ బృందంతో కలిసి పరిశీలించిన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ పాల్గొన్నారు. పులిని పట్టుకునేందుకు ముంబై, పూణే, వైజాగ్ నుంచి వచ్చిన ప్రత్యేక బృందాలతో మాట్లాడి త్వరగా పులిని బంధించాలని ఆదేశాలు జారీ చేశారు. ఏలూరు జిల్లా పిల్లల్లో అనారోగ్యానికి కారణమయ్యే నులిపురుగుల నివారణలో భాగంగా ఈ నెల పదిహేడు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు జిల్లాలోని ఒకటి నుండి పంతొమ్మిది ఏళ్ల లోపు వయసు ఉన్న పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేయడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి చెప్పారు. ఏలూరు కలెక్టరేట్ లోని గౌతమి సమావేశ హాల్లో బుధవారం జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా నులిపురుగులు నివారణ మాత్రల పంపిణీ కార్యక్రమంపై కలెక్టర్ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జాతీయ నులిపురుగుల నివారణ మందు పంపిణీ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి ఈ నెల పదిహేడు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు ఆల్బెండజోల్ నులిపురుగు నివారణ మాత్రలు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందుకోసం నాలుగు లక్షల ఎనిమిది వేల పన్నెండు ఆల్బెండజోల్ టాబ్లెట్ సిద్ధం చేయడం జరిగిందన్నారు.
మానిటర్ చేసుకోవాలి పిల్లల్ని. So within half an hour symptom రాలేదంటే they good to go. So అది చెక్ చేసుకోవాలి. అవేర్నెస్ ఒకటి పేరెంట్స్ దగ్గరికి, అంగన్వాడీ సెంటర్స్లో ఉన్న టీచర్స్ అండ్ వర్కర్స్ హెల్పర్స్కి చెప్పాలి. మున్సిపల్ హెల్త్ ఆఫీసర్స్ని ఏమీ లేదు కాబట్టి మున్సిపల్ డిపార్ట్మెంట్ మీ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేయండి. ఏఎన్ఎం ఆశా వర్కర్స్ కూడా సిమ్టమ్స్ని వాచ్ చేయడానికి, పానిక్ క్రియేట్ చేయకుండా ఉండడానికి మాత్రం కొంచెం అలర్ట్ చేసి ముందే నేర్పించండి. And me area hospitals and P H C, C H Cs అందరినీ అలర్ట్ చేసి పెట్టండి. If somebody comes with this kind of illness, ఇచ్చిన తర్వాత వేరేదో రీజన్ కూడా ఉండొచ్చు, కానీ టాబ్లెట్ తీసుకున్న ద్వారా ఏమైనా వచ్చినప్పటికీ ప్రాపర్ టెస్ట్ పెట్టి వాళ్ళని సరిగా అవేర్నెస్ కల్పించమనండి. If there are any remedies to be taken up, ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించినట్టు చూసండి.
ఏడు ఎనిమిది మోదీ మలేషియా వెళ్లనున్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ఏడు ఎనిమిది తేదీలలో రెండు రోజుల పాటు మలేషియాలో పర్యటించనున్నారు. వాణిజ్యం, శక్తి, సముద్ర భద్రత, పెట్టుబడులు తదితర అంశాలపై ఆ దేశంతో ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. అక్కడ నివసిస్తున్న భారతీయులు, వాణిజ్య వ్యాపారవేత్తలతో సమావేశమవుతారని అధికార వర్గాలు వెల్లడించాయి. కాగా ప్రధాని మోదీ మలేషియాను సందర్శించడం ఇది మూడవసారి. తిరుమల లడ్డూలో ఎలాంటి అవినీతి, కల్తీకి పాల్పడలేదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి శ్రీ వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేయాలని జగ్గంపేట నియోజకవర్గ janasena ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ సవాల్ విసిరారు. గురువారం నాడు ఆయన జగ్గంపేటలోని కాపు కళ్యాణ మండపంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో స్కామ్లు చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారని విమర్శించారు. తిరుమల లడ్డూలో కెమికల్ యాసిడ్ వాడినట్లుగా సిట్ నివేదికలో వచ్చినా తమకేం సంబంధం లేదంటూ వైసీపీ నాయకులు మాట్లాడడం దారుణమన్నారు. క్రైస్తవ మతానికి చెందిన జగన్మోహన్ రెడ్డి ఇతర మతాలను కూడా గౌరవించాల్సిన అవసరం ఉందని, హిందువుల మనోభావాలను గౌరవించవలసిన బాధ్యత కూడా ఉందని తుమ్మలపల్లి రమేష్ హితవు పలికారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, గత పది పదిహేను రోజులుగా వైసీపీ వాళ్ళు మా ఎన్డీఏ గవర్నమెంట్ మీద, మా నాయకులు janasena అధ్యక్షులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి మీద, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, అందరి మీద కూడా వీళ్ళు నోటుకొచ్చిన విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క అవినీతి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఈ లడ్డూ మీద ఎన్నో రకాలైన స్కాములకి ఆయన సూత్రధారి ఉండి ఎన్నో రకాలైన తిరుపతి వెంకన్న అంటే ఈరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే మన ప్రపంచంలోనే అతి బాగా భక్తులున్న దేవుడు. అలాగే ప్రపంచవ్యాప్తంగా మన హిందూ ధర్మంలో, హిందూ సనాతన ధర్మంలో కూడా హిందువులకి అత్యంత పొద్దున్న లెగితే దండం పెట్టుకుని దేవుడి మీద ఈ లడ్డు ఒక ఉదాంతాన్ని మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి మేము కూడా దీన్ని కామెంట్ చేయకుండా మేము కూడా వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఏ రకమైన పెట్టకుండా కూడా మేము ఆగడం జరిగింది. ఎందుకంటే హిందూ మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో. కానీ వీళ్ళు కావాలని దాన్ని ఏమీ లేని దాన్ని దుష్ప్ర దుష్ప్రచారం చేస్తా ఇలాగా ఏమీ లేదు, సిట్టి ఏమీ నివేదిక ఇవ్వలేదు, ఏ రకమైన కల్తీ జరగలేదనే ఉద్దేశంతో మళ్ళీ దాన్ని కావాలనే ఉద్దేశంతో వీళ్ళు హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం అన్ని మతాలకి అందరూ ప్రాతినిధ్యం వహిస్తారు. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన ఒక క్రిస్టియన్ అయినప్పటికీ ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు అన్ని మతాలని సమానంగా చూసి బాధ్యత ఉంది. కానీ ఆయన ఆ రకమైన విధానం అవమ అవలంబించలేదు. ఆయన గుళ్ళు కానీ గుళ్ళ మీద దాడులు కానీ ఎన్నో రకాలైన ఇబ్బందులు ఈ హిందూ ధర్మం మీద చేయడం జరిగింది.
ఏపీ హైకోర్టును ఆశ్రయించిన సినీ నటుడు మోహన్ బాబు తిరుచానూరు పోలీస్ స్టేషన్ లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని మంచు మోహన్ బాబు హైకోర్టులో పిటిషన్ వేశారు. విద్యార్థి సంఘాల నాయకులను కిడ్నాప్ చేసిన వ్యవహారంలో మోహన్ బాబును ఏడు నిందితుడిగా చేర్చిన తిరుచానూరు పోలీసులు పిటిషన్ పై రేపు హైకోర్టులో విచారణ జరగనుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ దేశంలో అన్ని వర్గాల వారిని సంతృప్తిపరిచేలా ఉందని బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి అరవింద్ గనిశెట్టి అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, వృద్ధులకు ఈ బడ్జెట్ ఎంతో అనుకూలమైన బడ్జెట్ అని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలనలో దేశం అభివృద్ధి చెందుతుందనడానికి ఈ బడ్జెట్ ఒక తార్కాణమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో నిధులు కేటాయించారని, పోలవరంతో పాటు రాజధాని అమరావతి కోసం కూడా నిధులు కేటాయించారని ఆయన తెలిపారు. సుంకాలు తగ్గించడంతో పాటు పేదలకు ఉపయోగపడే అనేక సంక్షేమ పథకాలను ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టారన్నారు. కాంగ్రెస్ కమ్యూనిటీ పార్టీలు వారి హయాంలో చేయని చెయ్యలేని అనేక సంక్షేమ కార్యక్రమాలను నరేంద్ర మోడీ నేతృత్వంలోని bjp ప్రవేశపెట్టిందని ఆయన తెలిపారు.
ఎలక్ట్రిక్ మీడియా మిత్రులందరికీ నా ఒక నమస్కారం తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీలో అతి కీలకమైనటువంటి భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించడం జరిగింది.
సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, సంఘటనా మంత్రి మధుకర్ గారికి, రాష్ట్ర యువమోర్చా అధ్యక్షుడు సునీల్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడు అడబాల సత్యనారాయణ గారికి నా ఒక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ రెండు రోజుల క్రితం ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు తొమ్మిదవసారి ఒక బడ్జెట్ను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. దాని గురించి కొద్దిగా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ సుస్థిరతను, సమతుల్యతను, ఆర్థిక ప్రగతిను అందించాలనే ఒక సంక్లిష్టమైనటువంటి లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ను చేరుకునే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలు దేశవ్యాప్తంగా ప్రజారంజక పాలనలో ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ బడ్జెట్ ఒక ఆశల బడ్జెట్. ఈ బడ్జెట్ని చూసి ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. అట్లాగే ఈ బడ్జెట్ వల్ల పేద తరగతి, మధ్య తరగతి, చిట్ట చివరి అంత్యోదయ వరకు కూడా ఈ ఒక అభివృద్ధి ఫలాలు వెళ్తాయని నేను చెప్తా ఉన్నాను. అట్లాగే ఈ బడ్జెట్లో ముఖ్యంగా యాభై మూడు వేల కోట్లకు పైగా ఈ ఒక దేశ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అతి ముఖ్యంగా ఏదైతే రెండు వేల పద్నాలుగుకి ముందు కాంగ్రెస్ ప్రభుత్వము మౌలిక సదుపాయాలకి ఒక లక్ష నలభై వేల కోట్ల బడ్జెట్ను మాత్రమే ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఈ ఒక్క దేశ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఈ రోజు నాడు మౌలిక వస్తువులకి పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ను ఈరోజు ప్రవేశపెట్టి ఈ ఒక్క ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూసేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఏర్పడిందంటే అది ఒక కేంద్ర ప్రభుత్వం ఒక ముందు చూపు చొరవని నేను చెప్తా ఉన్నాను. అట్లాగే ఏదైతే అతి ముఖ్యమైనటువంటి ఆరోగ్య రంగానికి, వైద్య రంగానికి అద్భుతమైనటువంటి రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. ఒక కోటి నాలుగు వేల కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే ఆయుష్ పథకాన్ని, ఆయుష్ చికిత్సను ప్రోత్సహించు ప్రోత్సహిస్తూ ఆయుష్ సెంటర్లను ఏర్పాటు చేయాలని ఒక వైద్య రంగం పేర్కొంది. అలాగే రైల్వే రంగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కే పదివేల కోట్లకు పైగా నిధులిచ్చి ఈ ఒక్క రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం చేరువ ఎలా ఉంది అనేది నిరూపించడం జరిగింది.
జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, సాక్షాత్ సినీ హీరో రాజ్యసభ సభ్యులు కమల్ హాసన్. నేనేం చెప్తున్నానో తెలుగు వాళ్లకు అర్థమవుతుంది. Cine hero Rajya Sabha M P Kamal Haasan ఎవరికి అధికారం శాశ్వతం కాదు, ప్రపంచ చరిత్రలో ఏ ప్రభుత్వం శాశ్వతంగా లేదు అని ఆయన వ్యాఖ్యానించారు.
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
నేనేం చెప్తున్నానో తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది. పోనీ sir, this is not an attack on personalities or governments. During my term in this house, that would be futile. This is only a clash of ideas. This democratic juggernaut will roll over differences, but should never roll over people. We will not allow it. Nobody is immortal. No government can or should aim for permanency. No government in the history of this world has achieved it yet, and none ever will. This government also falls under the universal political unwritten law. Fellows, the children are watching. Gen Z is watching. Please let us grow up along with our growing progressive de- democracy. Then at least tomorrow will be ours. Nalai Namadahum.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు కుమారుడి వివాహానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. జగన్మోహన్ రెడ్డి వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా ysrcp జిల్లా ఇన్ఛార్జ్ ప్రసాదరాజు, తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ వడ్డే రఘురామనాయుడు, మాజీ ఎమ్మెల్యే వాసుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.